దూతున్నా ఫ్రెండ్స్.
ఆ ఫ్రెండ్స్, సొరంగంలోంచి దూరుతాడు కొండలలోంచి.
ఆకైతే వచ్చేసినాం.
ఓయమ్మ స్వామి భయమేస్తుంది నాయనా. ఏ జాగ్రత్త సైడ్ ఉండు.
ఏం
ఒకసారి ఎంత పైన ఉంది, ఎట్లుంది
ఏంది
మీ తాత మీది
ఒకసారి. ఎంత లోయలో ఉన్నాం, ఎంత సొరంగంలో ఉన్నాం, జాగ్రత్తది జాగ్రత్త. చూడు ఒక్కసారి ఎట్లున్నామో, ఏ పొజిషన్లో ఉన్నామో, మనం ఎంత డేంజర్ ప్లేస్లో ఉన్నామో.
జియో పుల్ జియో పుల్ జోబీలు వేసుకో.
ఒక్క రోజు అయినా కూడా గుత్త వలుగుతుంది. ఒక రోజు అయినా కూడా కింద పడతాం.
అదేమో జోబీలు వేసుకో.
అందుకే ఫ్రెండ్స్ మీరు బాగా
అందులో ఇంకోటి ఈ గ్యాప్ చూడరి, మనకు ఇక్కడ ఎంత సందు ఉందో. ఈ సందు మనం అది ఉండే సినిమా అదేది
మంజుమల్ బాయ్స్.
మంజుమాల్ బాయ్స్లో సేమ్ అట్లే ఉన్నట్టుంది ఇది సొరంగం,
నేను మెయినా మంజుమల్ బాయ్స్కి గుణాకి.
ఇట్లే ఉంది ఇది. ఒక్కసారి మనం ఈ కాలు జారినా కూడా నా రోజు గ్యాప్ ఎంత సందు ఉందో.
అవు మంజుమల్ బాయ్స్లో వాడు పడిపోతాడు అట్టుందా గుహ. గుణాకి వస్తాడు దాన్ని.
నువ్వు స్వామి నువ్వు స్వామి నాకు భయమవుతుంది, నాకేం లేదు.
కొండల మధ్యలో ఏం కాలు జారినా కూడా ఎడబోయి పడతామో.
నాకు తెలియదు ఉంది ఇది ప్లేస్.
ఎంత నారవలో నిలబడినానంటే అంత నారవలో నిలబడినాం.
నాన్న జాతకాలు చెప్పమన్నాను, అది ఏం చెప్తాం చెప్తాడు.
ఎంత డేంజర్ ప్లేస్లో ఉన్నామంటే అంత డేంజర్ ప్లేస్లో వచ్చినాం మనం ఉగ్ర నరసింహస్వామి దగ్గర.
అందుకని మీరు కూడా ఇటాలి లాస్ట్ కొడుతున్నాం ఫ్రెండ్స్. కూడా మీరు కూడా వచ్చా
సెల్లు జారినా మనం జారినా యాడు ఉంటామో ఎట్లా అయిపోతామో.
అది గట్టి కొట్టుకోవాలి ఫ్రెండ్స్. మీరు
అందులో ఈ పైన
నేను చిన్నగా వస్తుంది.
ఇక్కడ మనకు దారి అయితే ఎటు పోయినా కూడా ఎక్కేదానికి లేదు. ఇదో ఇక్కడ ఈ కడ్డీ ఉంది, ఇది
మో నాన్న ఒకసారి సడన్ గా రాళ్ళని పడితే మన మాయ.
ఇది ఎక్కొచ్చేమో. అయినా ఈ రాళ్ళు పడితే మన పైన తలపైన ఉన్నాయి.
నా నా తల పైన ఉన్నాడు గుహలో. ఇంకా చెప్పు నేనేం కావాలా పడితే ఏడికి
పారి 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 పారి, మనకు ఎక్కడ లేదు దారి, ఎటు పక్క లేదు.
పోతాను ఫ్రెండ్స్, ఇంకా బాయ్. మళ్ళీ కిందికి వచ్చాక మీకు వాట్సాప్ పెడతాం.
అయ్యా స్వామి, సందులో దూరిపోవాలా. వాళ్ళు దూరినారు, నేను దూరాల. అయ్యో మనిషి పట్టలేకున్నానే.
ఎలా ఏమి చేస్తా చెప్తా.
ఇంత డేంజర్ ప్లేస్లో అంటే అంత డేంజర్ ప్లేస్లో మనిషి పట్టలేకున్నా. ఇంత సన్నది. అయ్య బాబోయ్,
కనిపిలా కనిపిలా నీ ఫేస్. ఉన్నా ఉండు.
కష్టమైన ప్లేస్. ఏం లేదు ఏం లేదు పాప పాప
బాయ్.
ఇప్పుడు బాగా కనిపిస్తుంది చిన్నగా.
కో అంటే ఫ్రెండ్స్.
ఏం లేదు. అయ్య బాబోయ్,
అయ్యి బాబాయ్
అయ్యి బాబాయ్ బాయ్ బుల్లోడి బాబాయ్.
దూరేసాం దూరేసాం దూరేసాం. మళ్ళీ ఇక్కడ నిచ్చెన ఒకటి అడ్డం ఆ పైన.
వాడు
మా వాడు చచ్చిపోయినాడు, బూడిచేటప్పుడే వచ్చినాడు.
పరి పరి
ఓ
నీ పిల్ల ఇంకా మా వాని కాడికి వచ్చి నరుకుతాను
వస్తున్నాం, కిందికి వచ్చినాం.
ఈడ ఉడక దూరాల.
వాళ్ళందరూ ఏందిరా ఇప్పుడు స్వామిని నరుకుతానంటున్నావు అంటే స్వామి లేదు ఏం లేదు నరుకుమటి అని మా వాళ్ళు కనిపెట్టుకోరంటే కనిపెట్టుకోలే.
అయ్యే బాబాయ్, ఒక్కరో స్వామి, ఒక్కరో నరసింహ స్వామి స్వామి పారి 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 పోయమ్మా, ఏడబోతారు చూడు
నేను దుకాణం ఇంటికి బైక్ ఇంటికి తనుకొని వచ్చిన వాళ్ళు మూడు రోజులకు తొలి
ఎవరు
వాళ్ళు, మనతో పాటు వచ్చిన వాళ్ళు. పా పా
గైల్లా పాప ఐడి అడిగినాడు పాపం. నీ అది యూట్యూబ్ ఛానల్ ఏంది నా అడిగినాడు.
చెప్దాం పా, అడిగా.
మామ మామ అనేప్ప.
పిక్లి నాగేంద్ర అదే వెళ్ళిపోతాలే పని.
అదే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్.
అమ్మా
సందులో ఇంత సన్న సందులో మనం దూరుతూ రావాలా, దూరుతూ పోవాలా, ఇదే దారి.
యూట్యూబ్ ఛానల్ పిక్లి నాగేంద్ర కొట్టుకోండి. మీరు నా ఎక్కువ నచ్చ అంటే మీ పక్కన తీసాయి.
అయ్యి బాబోయ్,
నువ్వు పారా మామ.
మేము నా వల్ల మీకు దర్శనం చేసుకున్నారు.
జా జారుతుందా?
మళ్ళా పూజ జరిగింది
జారకుండా
రా ఊపి ఊపి
ఆడ సపోర్ట్ ఉంది,
ఎవరు తాళ్ళకి
ఇది సపోర్టు. ఓ ఈ కడ్డీ ఇది సపోర్ట్ మీద ఉంది దీంతో. అదే కదా ఊరికి ఎట్లుంది ఇది.
హలో కడ్డీడు కడ్డీ చూడు. అమ్మో
కాదు నీళ్ళట, కాదు నీళ్ళట, నీళ్ళు తీసుకోమా
ఏంది నీళ్ళు పామమ్మా నువ్వు ఎత్తలేకుండా
అంత డేంజర్ ప్లేస్ స్వామి,
కాదు. నేను పోతా స్వామి.
రామరి.
జారుతుంది
వీడియో చాలా స్పీడ్ పక్కన వస్తూ ముందు కాలు బాగాలేవు.
కడ్డీలు ఇట్లా.
రానన్నా మళ్ళీ అయిపో వాళ్ళు పోతారు.
పా పా పా
పాపం నీ ఛానల్ అడిగిన వాళ్ళు గుర్తుందా లేదా వాళ్ళకు?
పా పా
ఇప్పుడు ఏమో ఇంకా తాగుతూనే ఉన్నారు పోతా ఇటు చూస్తున్నా
నువ్వు పారా.
పారి. ఈ తాడు తాడు సాయంతో పైకి ఎక్కుతున్నాం కొండలు.
నన్ను ఇటు ఆర్మీలో వేసి కూడా జాబ్ వచ్చాను నేను.
హే రామ్, ఏ కృష్ణ, ఏ భగవాన్,
దగ్గర తెచ్చుకున్నా ఫ్రెండ్స్.
నువ్వు పా ఫ్రెండ్స్.
వస్తా ఫ్రెండ్స్, వచ్చిన ఫ్రెండ్స్ ఇంటికి కింద పోతే
ఎంత పై ఎంత కిందికి వచ్చినాం, ఎంత పైకి పోతున్నాం, ఎంత డేంజర్ ప్లేసు.
ఎట్లా
అన్ని
అదే అదే దారి అన్నీ ఎక్కాల్సిందే.
ఏంది?
వచ్చిన దారి మర్చిపోయినావా? అదే అన్నే.
ఏమైనా?
అదే
ఏంది ఏంది అన్ని
నాకు ఒకటైనా నాకు దిగలు నడుచుకునే
దారి మారిపోతుంది. అది వచ్చిన దారే కానీ మనకు అర్థం కాదు.
ఏంది ఇది?
అంత అట్లుంటా ఫ్రెండ్స్.
కొండలు ఇప్పుడు ఎక్కద్దు మనం పైకి, ఇదంతా అప్పుడు దిగుతా వచ్చినాం కిందికి, ఎక్కువ పోతున్నాం పైకి కొండ పైకి. వీడు ఎక్కలేక పిత్తాడు, నేను వెనకలనే వచ్చాను నేను.
అదే
ఎందుకు పిచ్చావు పోయి మళ్ళా?
నన్ను రానడా శ్రీకాంత్ పోయినారు జమ్మగా.
అంతే వస్తుంది
ఎంత దూరం ఉందా ఇంకా కిందికి పోవాలా?
అదే అదే ఇక్కడ నుంచి పెద్ద కష్టం.
కిందికి పోవడానికా?
మరి దీని
కానీ ఏమి భయపడాకరి, గోవిందాలు చెప్తా పోరి, మనసులో అనుకుంటా పోరి. దేవుడా
ఒక కట్ట అంటే ఒక నా కట్ట కట్ట అంటే వస్తున్నా
కట్టండి పోయ్,
బరుగు.
పోయినా ఆడిపోరు పా, కింద ఉంటారు పా. అయినా శ్రీకాంత్ పోయినాడు కదా,
మా బాటిల్ వచ్చుకొని నీళ్ళు తాగి
అన్నీ పోయి
చెప్పు
తీసుకో అయితే
నా బాటిల్ వేసుకున్నారు
తీసుకో తీసుకో. వీడు బాటిల్ ఏరుకుంటాడు ఎడకనొచ్చాడ.
పోయింది అని చెప్తావా? హలో ఫ్రెండ్స్,
చెప్పు ఏంటి తీసుకున్నావు బాటిలో? వచ్చా కొద్ది
మా వచ్చింది నా దగ్గర రాదు కదా మాట చెప్పులు
వచ్చిందా రాలేదా? మరి వీనికి బాటిల్ దొరికినాయి, ఇక్కడ చెప్పులు కూడా దొరికినాయి.
నాటాయి నాటాయి ఫ్రెండ్స్ అయ్యి
నీయనా నీకు దొరికినాయి కాబట్టి నీ అయ్యి
నాటాయి నేను దొరికినా కాబట్టి సంతోషిస్తున్నా.
సంతోషించు,
మా అమ్మ పోతే మెట్టి వంగుతుంది
ఇంకా మంచిగా దొరుకుతాయిలే.
అలా ఊర్లో తెచ్చుకోకుండా
ఊట్లో కాసేస్తాం.
నాకు వద్దు పోవాయి, ఏ బాటిల్ ఏరుకో ఇన్ని.
కాగా తప్ప మీకే అండి ఇచ్చాను పాపం. నా వల్ల దసరా చూసినా ఆనందించండి చాలు. కానీ కోతులు వచ్చాయి ఫ్రెండ్స్ చెప్పులకు, మీ కోతులు కొక్కుంటుంది.